హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయాహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యము. మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగునుగాక. హృదయములో మత్సరము మత్సరము సహింపనలవి కాని మత్సరము అంటే సహించుకోలేరు, ఇంకా జీర్ణం కాదు, ఇంకా అసలు మనస్సులో హృదయములో ఇతరులకు జరిగే మేలును చూసి వృద్ధిని చూసి మత్సర పడితే వాళ్ళకు ఉండేటువంటి జ్ఞానము ఎటువంటి జ్ఞానం అంటే దయ్యాల జ్ఞానం వాళ్ళని వెళ్తూ ఉంది. మత్సర పడొద్దు, హృదయములో సహింపనలవి గాని మత్సరమునకు చోటు ఇయ్యొద్దు. మత్సరము నీ హృదయంలో చోటు తీసుకుంది అంటే నీవు దేవునికి వ్యతిరేకమైనటువంటి మార్గంలో ఉన్నావని. మత్సరం పెట్టుకోవద్దు, అసూయ పెట్టుకోవద్దు ఇతరుల పట్ల, ఇతరుల మేలును, ఇతరుల యొక్క వృద్ధిని, ఇతరుల యొక్క ఆశీర్వాదమును, ఇతరులు నీ ఎదురుగా ఉన్న ఎటువంటి వాళ్ళైనా ఎదిగినా, వారు ఆశీర్వదించబడినా, వాళ్ళు వృద్ధిలోకి వస్తున్నా, వాళ్ళు సంతోషంగా ఉన్నా, వాళ్ళు నవ్వుకుంటూ ఆనందంగా ఉన్నా కూడా నీలో వారి పట్ల మత్సరం ఉండకూడదు. చాలామంది పైకి విశ్వాసులుగా ఉంటారు కానీ హృదయములో ఏం నివసిస్తుందంట? మత్సరము, అసూయ, వివాదము హృదయంలో ఉంచుకుంటున్నారంట. కొట్లాట గుర్తుపెట్టుకొని ఉంటారంట. మత్సరము, వివాదము ఉంచుకుంటున్నారు ఎక్కడ? హృదయములో. వాక్యం ఏం సెలవిస్తుంది? దేవుడు ఏం సెలవిచ్చినాడంటే హృదయములో ఏముండాలని దేవుడు చెప్పినాడంటే ఆయన యొక్క న్యాయ విధులు, ధర్మశాస్త్రము అని మీ హృదయంలో రాసి పెట్టుకోండి అన్నాడు. తర్వాత ఆయనందు భయభక్తులు మీ హృదయంలో ఉండనియండి అని రాయించి పెట్టినాడు. హృదయములో నుండే ఏవచ్చినా కూడా హృదయం నిండిన దాన్ని బట్టిచ్చే నోరు మాట్లాడుతుంది కనుక హృదయములో వాక్యమును, ధర్మశాస్త్రమును, దేవుని యందు భయ భయం భక్తులను కలిగి ఉండేటువంటి రీతిలో వాక్యమును రాసుకోమని చెప్తే హృదయములో అలాంటివి కలిగి ఉండమని చెప్తే ఈ రోజుల్లో విశ్వాసులైన వారి హృదయాల్లోనే ఏముంది అంటే మత్సరము, వివాదము, కొట్లాట. లోపల గలిబిలైపోతుంటారు ఎదుటిగా వాళ్ళని చూసేసి, కొట్లాడడానికి తొందరపడుతుంటారు, వివాదాలు పెట్టుకుంటూ ఉంటారు. చీటికి మాటికి జరిగిపోయిన వాటిని ఎత్తటము, గొనగటము, సరగటము, కోట్లాడుతూ ఉంటారు. విశ్వాసుల ఇండ్లేనా, విశ్వాసులేనా వాళ్ళు? సహింపనలవి కాని మత్సరం ఉంది అంటే ఇంకా సహించుకోలేని మనస్తత్వం, మత్సరం, అసూయ, సహించుకోలేని అసలు. సౌలు అదే రీతిలో నశించిపోయినాడు. దావీదు ఎదగడము, దావీదు పట్ల దేవుని చిత్తము, దావీదును బట్టించి దేవుడు సంతోషపడ్డం, దావీదుకు సింహాసనం దక్కుతుందని ముందే గ్రహించి మత్సరపడి అతన్ని చంపాలని ఊరికేనే కొట్లాటేసుకొని, ఊరికేనే వెంబడిస్తూ, ఊరికేనే అతన్ని తరుముతూ చంపడానికి ప్రయత్నిస్తాడు సౌలు. కానీ చివరికి తన జీవితములో శత్రువుల చేతికి చిక్కి వ్రేలాడబడతాడు. దేవుని బిడ్డలారా, విశ్వాసిగా వాక్యము తెలుసుకో, వాక్యము చదువు. హృదయములో ఉండాల్సినది ఏంటి? వాక్యం ఉండాలి, దేవుని యందు భయభక్తులు ఉండాలి, దేవుడిచ్చిన శాసనము, ధర్మశాస్త్రము, ఆజ్ఞలు ఉండాలి హృదయములో. హృదయములో ఎప్పుడు వాక్యమును నెమరేస్తే, వాక్యమును ధ్యానిస్తే అప్పుడు నీ జీవితం వర్ధిల్లుతుంది. సహింపనలవి గాని మత్సరము, వివాదమును ఉంచుకున్నట్లయితే అది దయ్యాలకు ఉండాల్సినది, దయ్యాలకు ఉంటుంది. కనుక అటువంటి హృదయము ఉంది అంటే నీలో ఏదో దయ్యము దూరింది, దయ్యము తన జ్ఞానాన్ని నీకు చూపిస్తుంది, దయ్యపు జ్ఞానంతో నడిపించబడతావు. కనుక దేవుని బిడ్డలారా, వాక్యము తెలుసుకోండి. వాక్యం ఏం చెప్తుంది? హృదయములో వాక్యానికి చోటు ఇవ్వాలి, హృదయములో వాక్యం ఉండాలి, హృదయములో వాక్యం నెమరేయాలి. హృదయములో ఉదయం చదివిన వాక్యం మళ్ళీ ఒకసారి ఒక గంటకే ఏం చదివినాను అని అంటే అది మళ్ళీ గుర్తు రావాలి. కొంతమందికి చదివినది పది నిమిషాలు bible తెరిచి మూసేసరికి మళ్ళీ మర్చిపోయి ఉంటారు. అంతే, సైతాన్ మరుపు కలిగించిందంటే నువ్వు ఇంకా జాగ్రత్త పడాలి, మళ్ళీ చదవాలి, మళ్ళీ మూసిపెట్టి మళ్ళీ చదవాలి. చదువులు చదువుతూ పెద్ద పెద్ద స్టోరీస్ నేర్చుకుంటారు, పెద్ద పెద్దగా క్వశ్చన్స్ నేర్చుకుంటారు, అన్నీ గుర్తుపెట్టుకుంటారు, పెద్ద పెద్దగా అన్నీ కూడా గుర్తుపెట్టుకొని రాసి పరీక్షలు రాసి ఎంట్రన్స్లు రాసి జాబ్స్ తెచ్చుకొని అవి తెచ్చుకొని ఇవి తెచ్చుకొని పాస్ అవుతూ ఉంటారు.
అయితే దానిలో కష్టపడినట్టుగా వాక్యం కొరకు ఎందుకు కష్టపడరు? వాక్యం ఎందుకు రాసుకోరు? వాక్యం ఎందుకు నెమ్మరేరు? వాక్యం ఎందుకు ధ్యానించరు? వాక్యం ధ్యానించకుంటేనే నీ హృదయంలోకి మత్సరం రావచ్చు, వివాదం రావచ్చు, ఆ దయ్యాలు వచ్చి నిన్ను ఏలుతాయి. కనుకనే ఆ దయ్యాలు నీ దగ్గరికి వచ్చి ఏలకుండా, వాటి వాటి జ్ఞానము నీ పట్ల చూపించకుండా, వాటి వల్ల నీ యొక్క జీవితం నాశనం కాకుండా ఉండాలి అంటే నీ హృదయము వాక్యముతో నింపబడాలి. వాక్యము నీ హృదయం ఏలినప్పుడు, వాక్యం నీ హృదయంలో ఉన్నప్పుడు దీపంలాగా ఉంటుంది. చీకటి ఎంత మాత్రం ప్రవేశించడానికి వీలు పడదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నీ హృదయంలో ఏముంది? నీ హృదయములో వేటికి చోటుంది? వాక్యమునక వివాదమునక, వాక్యమునక మత్సరానిక? సౌలు నశించినట్టు నశించిపోతావు. అది నీకే కీడుకే కారణము, అది నీకే చెడు, నీకే కీడు, నీకే అది లోపల నిన్నే క్షీణింపజేస్తుంది. తెలియని టెన్షను, తెలియని బాధ లోపల ఎముకలకు కుళ్ళు పట్టిస్తుంది. కనుక విడిచిపెడదాం. ఇతరులను చూసి అసూయపడే మనసు, మత్సరపడే మనసు, కొట్లాటేసుకునే మనసు తీసేసుకోండి. వాక్యమునకు చోటు ఇయ్యండి హృదయంలో. అప్పుడు మీ జీవితాలు కూడా ఫలిస్తాయి. దేవుని ఆత్మచేత నింపబడతారు. ఆత్మ ఫలాలతో, ఆత్మ ఫలాలలో కలిగిన ఫలము మీ జీవితంలో ఫలింపబడుతుంది. కనుక వాక్యమును ధ్యానిస్తూ వివాదమునకు మత్సరానికి చోటు లేకుండా మీ జీవితాలు దేవునికి ఇష్టంగా దేవుని కొరకు ఫలించబడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. విశ్వాసులని చెప్పుకుంటూనే వాక్యం అని తెలిసినా కూడా ప్రభువా వి వివాదాలు మత్సరము నైనా హృదయాల్లో చోటు ఉండటం వల్ల దయ్యాలు ఏలుతా ఉన్నాయి నాయన. ఈరోజు నా హృదయాలు దయ్యాలు ఏలి కుటుంబాలను, వ్యక్తిగతంగా వారి జీవితాలను, కుటుంబాలను అయ్యా నైనా నాశనానికి గురి చేస్తూ ఉన్నాయి. కనుక జ్ఞానము కలిగి వాక్య ప్రకారంగా బ్రతికి కృపతో నింపి రాకడకు సిద్ధపడే మనసు దయచాల్సిందిగా ప్రార్థిస్తూ, అనారోగ్యంగా ఉన్న వారిని ఇప్పుడే ముట్టండి నాయన, స్వస్థపరచండి, క్షేమం దయచేయండి తండ్రి. నీవు ఏవైనా ఏదైనా నా తండ్రి నీ నీ సన్నిధికి వచ్చి ప్రార్థించినప్పుడు వారు పొందుకుంటారనే విశ్వాసముతో నైనా నీ సన్నిధిలో వర్ధిల్లే కృప దయచాల్సిందిగా ప్రార్థిస్తున్నాను తండ్రి. విన్నవారికి అందరి హృదయాల్లో వాక్యమును స్థిరపరిచి బలపరిచి ఆత్మలో వర్ధిల్లజేయాల్సిందిగా, రాకడకు సిద్ధపరచాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్.